ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావుకు ఆయన స్వగ్రామమైన కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు గ్రామస్తులు నివాళులర్పించారు. కోట శ్రీనివాస్తో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న గ్రామస్తులు ఆయన మరణం చాలా బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆయన అనేక మందిని మెప్పించి అనేక మందితో పెద్ద పెద్ద నటులతో నటించి ఆయనే ఒక పెద్ద నటుడిగా పేరు పొందడం మా కంకిపాడు గ్రామానికి చాలా ఆనందదాయకమైన విషయం. ఈరోజు ఆయన మరణం మా అందరికీ కూడా బాధాకరమని తెలియజేస్తున్నాను.
ఈయన చదువుకుంటున్నాడు నాతో పాటు నాలుగు తరగతి వరకు ఇద్దరు ఇక్కడికి వెళ్ళాము. ఏరియాకి వచ్చినప్పుడల్లా వచ్చి కూర్చొని మాట్లాడుకుని వెళ్తాము. నన్ను మటుకు ఆయన వదిలిపెట్టలే. మొన్న పాపం కారు కూడా ఎక్కించాము నడవ లేకపోతే ఇక ఆయన అదే చూస్తాను. ఇక దేవుడు భగవంతుడు ఆయనకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను బాబు.
కోట శ్రీనివాసరావు గారు సొంత స్థలంలో ఉన్నాం. కోట శ్రీనివాసరావు గారు, శంకర్రావు తమ్ముడు శంకర్రావు గారు, వీళ్ళందరూ బాగా కంకిపాడులో బాగా తిరిగారు. ఇక్కడే చదువుకున్నారు వాళ్ళు. ఆయన ఆత్మ శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తున్నాం.